నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు మంగళగౌరీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనవని, మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మహిళలు ఉత్తమ ఫలితాలను పొందుతారని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. శ్రావణ మంగళవారం రోజు ప్రతి మహిళ కూడా ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ మంగళగౌరీ శ్లోకం చదువుకుంటే వివాహం కాని వాళ్ళకి పెళ్లి తొందరగా నిశ్చయమవుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. దీర్ఘ సుమంగళీతత్వం కలుగుతుంది. సకల శుభాలను మంగళగౌరీదేవి అనుగ్రహిస్తుంది. ఈ ప్రత్యేకమైన శ్లోకాన్ని అత్రి మహర్షి భార్య అయినటువంటి అనసూయ సతీ సావిత్రికి చెప్పింది. సతీ సావిత్రి అత్రి మహర్షి భార్య అనసూయ చెప్పినటువంటి ఆ శ్లోకం చదువుకోవటం వల్లే యమధర్మరాజుని సైతం ఎదిరించి భర్త ప్రాణాలను కాపాడుకుందని, భర్తకున్న అపమృత్యు దోషాన్ని పోగొట్టుకుందని పురాణాల్లో చెప్పారు. అంటే ఎవరైనా దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే, భర్తకు అపమృత్యు దోషాలు పోవాలంటే, భర్తకు సంపూర్ణ ఆరోగ్యము ఆయుర్దాయము కలగాలంటే ఆడవాళ్ళు శ్రావణ మంగళవారం దీపం పెట్టాక అత్రి మహర్షి భార్య అనసూయ సతీ సావిత్రికి చెప్పిన ఆ శ్లోకాన్ని ఖచ్చితంగా చదువుకోవాలి. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశి మాంగళ్యం దేహిమే సదా. ఇది శ్లోకం. చాలా శక్తివంతమైన ఈ శ్లోకం చదువుకొని మంగళగౌరి అనుగ్రహానికి మహిళలందరూ సులభంగా పాత్రలు కండి. అలాగే శ్రావణ మంగళవారం మహిళలందరూ కూడా మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ మంగళగౌరి వ్రతంలో కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలు పాటించి ఆచరిస్తే మంగళగౌరి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసే మహిళలు పెళ్ళైన తర్వాత మొదటి సంవత్సరం నుంచి ప్రారంభించి ఐదు సంవత్సరాల పాటు ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటారు. మొదటి సంవత్సరంలో మొదటి మంగళవారం మహిళలకు ఏదైనా ఇబ్బంది వస్తే ఇంకా ఆ సంవత్సరం మంగళగౌరి వ్రతం చేసుకోవటం వీలు పడదు. పెళ్ళైన తర్వాత రెండో సంవత్సరం కూడా మంగళగౌరి వ్రతం చేయకూడదు. మళ్ళీ మూడో సంవత్సరం మాత్రమే మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. అలా కాకుండా శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం కాకుండా వేరే మంగళవారాలు మహిళలకు ఏవైనా ఇబ్బంది వచ్చినట్లయితే భాద్రపద మాసంలో వచ్చే మొదటి మంగళవారంతో మంగళగౌరి వ్రతం పూర్తి చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి దోషము ఉండదు. అయితే మంగళగౌరి వ్రతం చేసుకునేటప్పుడు ముత్తైదువుల సంఖ్య, దీపాల సంఖ్య ఈ రెండిటికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. మంగళగౌరి వ్రతంలో మహిళలందరూ కూడా పిండి దీపాలు, చలిమిడి దీపాలు వెలిగిస్తారు. ఈ చలిమిడి దీపాలు ఎలా వెలిగిస్తారంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటినీ కలిపి చలిమిడి తయారు చేసి ఆ చలిమిడితో దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాల సంఖ్య అనేది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో మంగళగౌరి వ్రతం ఆచరించే ఐదు సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం ప్రతి మంగళవారం ఐదు దీపాలు మాత్రమే వెలిగిస్తారు. ఐదు చలిమిడి దీపాలు వెలిగిస్తారు. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ప్రాంతీయ ఆచారాన్ని బట్టి సంవత్సరానికి ఐదు చప్పున దీపాలు పెరుగుతూ ఉంటాయి. అంటే మొదటి సంవత్సరం అన్ని మంగళవారాలు ఐదు చలిమిడి దీపాలు, రెండో సంవత్సరం పది చలిమిడి దీపాలు, మూడో సంవత్సరం పదిహేను, నాలుగో సంవత్సరం ఇరవై, ఐదో సంవత్సరం ఇరవై ఐదు, ఇట్లా సంవత్సరానికి ఐదు చప్పున దీపాలు పెంచుకుంటూ పోతారు. అది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. అలాగే మంగళగౌరి వ్రతంలో ముత్తైదువులకు వాయినాలు ఇవ్వాలి. శనగలు, అరటి పండ్లు, చలిమిడి వీటన్నిటిని ఉంచి ముత్తైదువులకు వ్రతం పూర్తయిన తర్వాత వాయినం ఇస్తారు. ఈ వాయినాలు కూడా ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ముత్తైదువులకు ఇస్తారు. కొన్ని ప్రాంతాలలో ఆచారం ఏంటంటే ప్రతి సంవత్సరము కూడా ఐదుగురు ముత్తైదువులకే వాయినాలు ఇస్తారు. అన్ని మంగళవారాలు ఐదుగురు ముత్తైదువులు మాత్రమే వాయినం తీసుకుంటారు. కానీ కొన్ని ప్రాంతాల్లో ప్రాంతీయ ఆచారం ఎలా ఉంటుందంటే సంవత్సరానికి ఐదు చప్పున ముత్తైదువులు పెరుగుతూ ఉంటారు. మొదటి సంవత్సరం ఐదు, తర్వాత పది, తర్వాత పదిహేను, తర్వాత ఇరవై, తర్వాత ఇరవై ఐదు మంది ముత్తైదువులకు ఆఖరి సంవత్సరం వాయినాలు ఇస్తారు. కాబట్టి ఈ దీపాల సంఖ్య, ముత్తైదువుల సంఖ్య అనేది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. అయితే మంగళగౌరీ వ్రతంలో వాయినాలలో బుట్ట వాయినానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. బుట్ట వాయినం అంటే అర్థం ఏంటంటే మంగళగౌరీ వ్రతం చేసుకునేటప్పుడు ఎంతమంది ముత్తైదువులకు మనం వాయినం ఇవ్వాలని భావించామో అన్ని గుప్పిళ్ళ శనగలు వాయినంలో ఉంచాలి. ఎంతమంది ముత్తైదువులకు మనం వాయినం ఇవ్వాలని భావించామో అన్ని చలిమిడి ముద్దలు వాయినంలో ఉండాలి. అన్ని గుప్పిళ్ళ శనగలు, అన్ని చలిమిడి ముద్దలు, ఒక తోరము, దక్షిణ తాంబూలాలు వీటన్నిటినీ ఉంచి ఒక ప్రత్యేకమైన వాయినం ఇస్తే దాన్ని బుట్ట వాయినం అంటారు. ఈ బుట్ట వాయినంలో మోరీలు అని ప్రత్యేకమైన పదార్థాలు కూడా ఉంచుతారు. అవి బియ్యపిండితో తయారు చేస్తారు. ఐదు గుండ్రటి మోరీలు, ఐదు పొడుగు మోరీలు కూడా ఆ బుట్ట వాయినంలో ఉంచుతారు. బుట్ట వాయినానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ బుట్ట వాయినం మహిళామణులు తల్లికిస్తే చాలా మంచిది. బుట్ట వాయినం తీసుకునేటటువంటి మహిళ సాక్షాత్తు మంగళగౌరీ స్వరూపమే. ముందు బుట్ట వాయనం ఇచ్చి ఆ తర్వాత మిగిలిన వాయనాలు ఇస్తే మంగళగౌరి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఒక్కొక్కసారి వాయనాలు ఇవ్వటానికి మంగళగౌరి వ్రతంలో ముత్తైదువులు దొరకరు.
అటువంటప్పుడు ఏం చేయాలంటే బుట్ట వాయనం ఇస్తే అందరు ముత్తైదువులకు వాయనం ఇచ్చిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతటి శక్తి మంగళగౌరి వ్రతంలో బుట్ట వాయనానికి ఉంటుంది. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, సుగంధ ద్రవ్యాలు, ఆవు నెయ్యి వీటన్నిటిలో కూడా మంగళగౌరి ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ మంగళగౌరి వ్రతంలో వినియోగించుకోవాలి. ఇలా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించుకొని ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఉద్యాపన చెప్పుకుంటారు. ఉద్యాపన సమయంలో కొత్తగా వివాహమైనటువంటి పెళ్లి కూతురికి ఉద్యాపన ఇస్తారు. ముప్పై మూడు జతల అరిసెలు ఒక కుండలో ఉంచి దాని మీద కొత్త రవిక వస్త్రాన్ని ఏర్పాటు చేసి దాన్ని ఉద్యాపన సమయంలో వాయినంగా కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కుమార్తెకి ఇస్తారు. అలాగే కొంతమంది పీటల మీద పెళ్లి కూతురికి కూడా ఉద్యాపనిచ్చుకుంటారు. అలాంటప్పుడు మెట్టెలు, బంగారు తాళి కూడా ఈ అరిసెలతో కలిపి ఉద్యాపన సమయంలో ఇస్తారు. ఇలా శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రతం చేసుకునేటప్పుడు ఈ నియమాలు పాటించుకుంటూ మంగళగౌరి వ్రతం చేసుకుంటే సంపూర్ణంగా మంగళగౌరి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మంగళగౌరి వ్రతంలో తోరాలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. గౌరీదేవికి ఒక తోరం ఉంచుతారు. వ్రతం చేసే ముత్తైదువ ఒక తోరం కట్టుకుంటుంది. అలాగే వాయినం తీసుకునేటటువంటి ముత్తైదువులకు తోరణం ఇస్తారు. కానీ ఒక్కొక్కసారి మంగళగౌరి వ్రతంలో అట్లకాడకి తోరం కట్టడం మర్చిపోతూ ఉంటారు. మంగళగౌరి వ్రతంలో అట్లకాడకి తోరం కట్టి దానికి కొద్దిగా ఆవు నెయ్యి రాసి ఆ ఇనుప అట్లకాడ లేదా ఆ గరిటని దీపం మీద ఉంచి కాటుక తీస్తారు. కాబట్టి దానికి కూడా తోరం కట్టడం మహిళలు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. ఈ నియమాలు పాటిస్తూ మంగళగౌరి వ్రతం చేస్తే మంగళగౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రధానంగా అత్రి మహర్షి భార్య అయినటువంటి అనసూయ సతీ సావిత్రికి చెప్పినటువంటి ఏ శక్తివంతమైన మంగళగౌరి శ్లోకాన్ని చదువుకుంటే మహిళలందరూ మంగళగౌరి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులవుతారో ఇంకొకసారి చూద్దామా మరి. మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేసి మాంగళ్యం దేహిమే సదా. శ్లోకం చదువుకోండి, మంగళగౌరి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.